హాయ్ అండి, welcome to Bigg Boss fan page review. ఈరోజు ప్రోమోస్ అయితే సెకండ్, థర్డ్, ఫోర్త్ అయితే సూపర్ ఉన్నాయి కదా. సెకండ్ ప్రోమోలో బిగ్ బాస్ ముందుగానే చెప్తున్నట్టు సంజన అయితే ప్రిడిక్ట్ చేసేసింది. లైక్ బిగ్ బాస్ గారు ఇంతకు ముందు జరిగినట్టు కాకుండా ఇప్పుడు ఇద్దరిని తీసేయాలి అని గేమ్లో చెప్పకముందే సంజన ఇట్లా ఫిగరింగ్గా చూపిస్తుంది, ఇద్దరిని తీసేయాలన్నట్టు. ఇప్పుడు అసలైన టాస్క్ మొదలైంది. ఎందుకంటే హౌస్ మేట్స్ అందరూ కూడా ఇమాన్యువల్ని డెమాన్ పవన్ని తీసేయాలనుకుంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరు టాప్ 2లో ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ లాస్ట్ నిన్ననే హౌస్ మేట్స్తో ఇంట్రాక్షన్ జరిగింది. అండ్ ఇమాన్యువల్కి అయితే ఓట్ అప్పీల్ కూడా జరిగింది. సో ఇమాన్యువల్ని ఇంకా అసలు రేస్లో నుంచి తీసేసినా పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ వీక్ మెయిన్ టాస్క్ ఏంటంటే ఆడియన్స్ ఇంట్రాక్షన్ అయ్యి ఓట్ అప్పీల్ చేసుకోవడమే కదా. డెమాన్ పవన్ కన్నా సెకండ్ ఛాన్స్ అంటే ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ అయినా సెకండ్ ఛాన్స్ వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆడియన్స్తో ఇంటరాక్ట్ అవ్వాలి కాబట్టి తను కూడా. ఇంకా కళ్యాణ్ ఏం చేస్తారో అసలు అర్థం కావట్లేదు. తనకి పాయింట్స్ రావట్లేదు, ఆడియన్స్తో ఇంటరాక్షన్ అవ్వనియట్లేదు, అండ్ బై నామినేషన్లో లేడు. అసలు ఏంటో ఈ ట్విస్ట్ ఏంటో అసలు అర్థం కావట్లేదు. బట్ చూడాలా, ఆడియన్స్ అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ మధ్య అయితే లాస్ట్ 2 వీక్స్ నుంచి తనుజను క్రాస్ చేస్తున్నారు కళ్యాణ్ ఓటింగ్. అది అలాగే కీపప్ చేసుకుంటూ మన కళ్యాణ్ని విన్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ ఈ ప్రోమోలో చూపించినట్టు హౌస్ అంతా డెసిషన్ కూడా అదే. నాకు తెలిసినంత వరకు డెమాన్ పవన్ ఇమాన్యుయల్ని తీసేయాలని. ఎందుకంటే లాస్ట్ ఫస్ట్లో వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి గేమ్స్లో ఫస్ట్ సెకండ్ అది ఫెయిర్ అనే అనిపిస్తుంది. ఇంకా అండ్ మోర్ ఓవర్ ఇమాన్యుయల్ అయితే మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు, నేను నిన్న ఆల్రెడీ నాకు అందరూ ఓటేశారు కదా, అప్పుడు నేనేం అనలేదు కదా అని. ఎందుకు అనలేదు, నిన్న కూడా డిఫెండ్ చేసుకున్నారు కదా అలా ఇలా అని సంజనా గారితో కూడా డిఫెండ్ చేసుకున్నారు కదా, మరి నిన్నేం అనలేదు కదా అనడం not fair. ఇంకా ఈరోజు ఇమాన్యువల్కే ఓట్లు అయితే పడ్డాయి. ఫస్ట్ ఇమాన్యువల్, సెకండ్ డెమాన్గా తీసేశారు. ఎందుకంటే నెక్స్ట్ థర్డ్ గేమ్లో అయితే థర్డ్ ప్రోమోలో చూపించినట్లయితే వాళ్ళిద్దరు సంచాలకులుగా ఉన్నారు, మిగిలిన వాళ్ళు గేమ్ ఆడుతున్నారు. అండ్ ఇక్కడ ఇమాన్యువల్ పాయింట్ ఏంటంటే మేము గేమ్ ఆడి గెలిచాం కదా, లీస్ట్లో ఉన్న వాళ్ళు మాకంటే తక్కువ పర్ఫామ్ చేసినట్లే కదా, లీస్ట్లో ఉన్న వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయాలి, మేము గేమ్ ఆడి గెలిచాం కదా, మమ్మల్ని పెట్టచ్చు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు. ఇమాన్యువల్ ఇక్కడ అందరికీ ఓకే, బట్ అందరూ గేమ్ ఎంత టఫ్గా ఇస్తున్నారో చూస్తున్నాం కదా, అందరూ బాగానే ఆడుతున్నారు కదా, అది కొంచెం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కొంచెం లక్ ఫేవర్గా ఉండాలి, కొంచెం ఫిజికల్గా అయితే అందరూ 100% చేస్తున్నారు. ఆ టెన్షను అదంతా కామ్గా హ్యాండిల్ చేసి మీరైతే విన్ అయ్యారు. మీ ఎఫర్ట్ అయితే 100% ఉంది, కాదనట్లేదు. బట్ అందరూ కూడా ఫిజికల్గా అయితే ఆడుతున్నారు కదా, ఎక్కడో కొంచెం లాజిక్ మిస్ అయ్యి ఎక్కడో కొంచెం లక్ ఫేవర్ చేయగా ఓడిపోతున్నారు. ఆ ఫిజికల్గా అయితే అందరూ ఎఫర్ట్ అయితే చేస్తున్నారు కదా ఇమాన్యువల్.
మీరు అలా అనకూడదు కదా! లీస్ట్‌లో ఉన్న వాళ్ళని తీసేయండి అని. ఇది గేమ్ కాబట్టి యాస్ పర్ the priority ప్రకారం వితిన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో కంప్లీట్ చేసిన 1, 2, 3, 4, 5 అట్లా ఇవ్వాలి కాబట్టి వాళ్ళు దాన్ని కన్సిడర్ చేసుకొని ఇస్తున్నారు. రెస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఈక్వల్‌గానే పర్ఫార్మ్ చేస్తున్నారు కదా! వాళ్ళు కూడా గేమ్ ఆడుతున్నారు కదా! వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారో మనం చూస్తున్నాం కదా! అండ్ మోర్ ఓవర్ వాళ్ళిద్దరు లేడీస్ చూసారా అసలు ఆ రోప్ గేమ్, ఆ థర్డ్ గేమ్ ఇచ్చినప్పుడైతే ఎంత ఫాస్ట్‌గా ఎళ్లి ఎంత ఫాస్ట్‌గా పట్టుకున్నారు అసలు. కాకపోతే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లేడీస్‌కి కొంచెం స్ట్రెంగ్త్ తక్కువ. కొంచెం వీక్‌గా అనిపించడం కాదు, ఎక్కువ బేర్ చేయలేరు ఆ పెయిన్‌ని అది అన్నట్టు. అందుకనేసి పాపం వాళ్ళిద్దరూ కూడా బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు ఆ థర్డ్ గేమ్‌నైతే. అండ్ బిగ్ బాస్ గారు మీరు కూడా కొంచెం చూసిస్తే మేలండి. అంటే ఇది గేము, ఇద్దరు ఈక్వలే, నేను కాదనట్లేదు. బట్ లేడీస్‌కి అంత అది వాళ్ళ పర్సనాలిటీస్‌కి అంతంత టఫ్ టఫ్ వెయిట్స్ ఇస్తే కష్టం కదండీ హ్యాండిల్ చేయడము. అది కాక మళ్ళీ రూల్స్, హ్యాండ్స్ కదపకూడదు, ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలంటే ఉండలేరు కదా! వాళ్ళకి మాక్సిమం సాధ్యమైనంత మించి ఉంటున్నారు. ఇంక అంతకు మించి అంటే కష్టం కదా! ఆల్రెడీ ఆ గేమ్స్ ఆడుతూనే ఉన్నారు. మెయిన్ ఫుడ్ సరిగ్గా ఉండదు. అలా వీక్ అయిపోయారు. ఫస్ట్ సంజనా గారు వచ్చినప్పుడు ఎంతలా ఉన్నింది, తనూజ వచ్చినప్పుడు ఎంతలా ఉన్నింది. ఇప్పుడు చూసారా ఆల్మోస్ట్ 5 to 10 kgs తగ్గిపోయింటారు వాళ్ళు. ఇంగా అది కాక మైండ్‌లో స్ట్రెస్ గూడా ఉంటుంది. ఇంకా 2 వీక్సే ఉన్నాయి. మన గేమ్ ఎలా పోర్ట్రే అవుతుందో, మనం ఎలా ఆడుతున్నామో, ఓట్స్ ఎలా ఆడుతున్నారో, బయట ఫ్యామిలీ ఎలా ఉందో, ఫ్యామిలీ మిస్ మిస్ ఎమోషన్స్ కొన్ని అన్నీ గూడా వాళ్ళకి ఓవరాల్‌గా మైండ్‌లో తిరుగుతూనే ఉంటాయి. మనం కూర్చొని ఈజీగా జడ్జ్ చేయొచ్చు. వాళ్ళు వాళ్ళు ఆడలేదు, వీళ్ళు ఆడలేదు, వాళ్ళు మూవ్ తప్పు, వీళ్ళు మూవ్ తప్పు అని. But end of the day వాళ్ళకైతే ఆ స్ట్రెస్ మనకంటే మనం చూస ఎంకరేజ్ చేసేవాళ్ళే. వాళ్ళు ఆడే వాళ్ళకి ఇంకెంత ఉంటుందో మనం ఎక్స్‌పెక్ట్ చేసుకోవచ్చు కదా! సో, మనం సాధ్యమైతే ఎంకరేజ్ చేద్దాం. అంతేగాని ఎవరిని డిస్కరేజ్ అయితే చేయకూడదు. వాళ్ళ సిట్యుయేషన్ ఎంత టఫ్‌గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఏమి కాంటాక్ట్, ఇంటరాక్షన్ లేకోకుండా ఫ్యామిలీకి అంత దూరంగా ఉండేది ఎంత టఫ్ అనిపిస్తుంది. ఇంక సంజనా గారికైతే మరీను అంత చిన్న పిల్లల్ని వదిలేసి అలారిక్ కానీ, అంత చిన్న తన చిన్న కూతుర్ని కానీ వదిలేసి ఉండడం అంటే it's not an easy thing. మనం మీరు అనుకోవచ్చు ఎండ్ ఆఫ్ the day వాళ్ళు డబ్బుల కోసమే కదా ఎళ్లారు అని. అది కూడా పాయింటే. బట్ ఎంతైనా కూడా ఇప్పుడు సంపాదించాలి, లైఫ్‌లో సెటిల్ అవ్వాలి అని తనకు ఒక గోల్ ఉంటుంది కదా! ఆ గోల్‌ని రీచ్ అవ్వాలనే కదా వెళ్ళింది. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది. సో, అందుకే ఆడి వెళ్ళి గెలవాలి అనే ఉద్దేశంతో ఉంటుంది కదా! అట్లాంటప్పుడు మనం దానికి సాధ్యమైనంత వరకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే తను నాకు తెలిసినంత వరకు తను ఫ్యామిలీని ఎంత మిస్ అవుతుందో అండ్ ప్రతిసారి అన్ని వీకెండ్‌లో గానీ తనది కూడా మిస్టేక్ ఉంది కాదనట్లేదు. బట్ ఎవ్వరు టార్గెట్ చేసినా అన్ని డిప్రెషన్‌లోకెళ్ళకుండా పాజిటివ్ మూవ్‌తో కమ్‌బ్యాక్ అయ్యేసి మళ్ళీ మళ్ళీ టఫ్ ఫైట్ ఇస్తుంది చూసారా? ఆ స్పిరిట్‌ని మనం చాలా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే this is not at all an easy thing. ఆ స్ట్రెస్సు, ఆ మాటలు ఎవరైతే అందరూ మాటలు అంటున్నారో దాన్ని, తర్వాత గేమ్‌లో నుండి తీసేయడాన్ని, మళ్ళీ జైల్లో పెట్టడాన్ని, ఇవన్నీ కూడా తను ఓవర్‌కమ్ చేసి మళ్ళీ గేమ్‌లోకొచ్చిందంటే 100% గేమ్ ఇస్తుంది. 100% ఆడుతుంది. అండ్ the secret టాస్క్‌ని కూడా ఎంత బాగా కంప్లీట్ చేసిందో చూసాం గదా! సో, అట్లాంటప్పుడు మనం చానా ఆమెను అప్రిషియేట్ చేయాలి. Not only ఆమెను, ఈవెన్ తనూజ కూడా లాస్ట్ వీక్ నాకు సార్ ఎంత రోస్ట్ చేశారు పాపం. తనకి ఎక్కడో ఒకొక్కటి నెగెటివ్ అనిపిస్తుంది కదా! చిన్న చిన్న పాయింట్స్ కూడా ఎందుకబ్బా ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నారు? నిజంగానే నేనేమన్నా బ్యాడ్‌గా పోర్ట్రే అవుతున్నానా? లేక బ్యాడ్ థింగ్స్ ఏమన్నా చేశానా? ఎందుకు ఇట్లా అనేసి తనకు కూడా ఉంది కదా! ఆల్మోస్ట్ సాటర్‌డే ఎపిసోడ్‌లోనే చూపించారు తను ఎంత ఎమోషనల్ అయిందో. అవన్నీ తట్టుకొని ఆడుతున్నారంటే really, really, really great Tanuja and Sanjana. And Bharani గారి పాయింట్‌కొస్తే ఆడియన్స్‌తో ఇంటరాక్షన్ అయినప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా! ఆ పాయింట్స్ అయితే ఆసమ్ అసలు. నిజంగానే తను బయటికెళ్ళొచ్చిన తర్వాత చాలా బాగా చేంజ్ అయ్యారు. చాలా బాగా గేమ్‌ని మోల్డ్ చేసుకున్నారు. ఫిజికల్ టాస్కులు గానీ, స్టాండ్ తీసుకోవడం గానీ, అగ్రెసివ్‌నెస్ కానీ, హౌస్‌మేట్స్‌తో ఇంటరాక్ట్ అవ్వడం గానీ, తన కోసం తను గేమ్ ఆడడం గానీ, స్టాన్స్ తీసుకోవడం కానీ, ఎవ్రీథింగ్ కరెక్ట్. కొంచెం తనేంటంటే తనుజ కళ్యాణ్‌ని కమాండ్ చేస్తుంది అనే వర్డ్ ఒకటి ఫ్లిప్ అవ్వకుండా ఉండింటే బావుండు. ఎందుకంటే అది కొంచెం బ్యాడ్‌గా పోర్ట్రే అయింది. సో, ఆడియన్స్‌కి అది కొంచెం నెగెటివ్‌గా ఎళ్ళింది. ఎందుకంటే తనూజకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా! బయట ఆల్మోస్ట్ తనూజ ప్రపంచమే నడుస్తుంది ఫ్రమ్ స్టార్టింగ్ ఫస్ట్ వీక్ నుంచి. ఈ లాస్ట్ 3 వీక్స్‌లో కొంచెం కళ్యాణ్ టాపప్ అయ్యాడు గానీ అంతకుముందయితే తనూజ, తనూజ, తనూజ ఏ పోల్ పెట్టినా తనూజ, ఏ గ్రూప్‌లో చూసినా తనూజ, ఏ వీడియో పెట్టినా కూడా తనూజ గురించి ఏదైనా ఉందంటే తనూజ, తనూజ, విన్నర్ తనూజ, విన్నర్ తనూజ అని కమెంట్ చేసేవాళ్ళు. ఆమె ఆ లెవెల్‌లో ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు తనూజ. అది చాలా మంచిదమ్మా. చాలా బావుంటుంది గూడా. అట్లా వాళ్ళ పేరెంట్స్ ఎంత ఫీల్ అవుతుంటారు చెప్పండి? ఆ అమ్మాయి గురించి అంత పాజిటివ్‌గా బయట ఉంటుంది అంటే చాలా గ్రేట్ అసలు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ గేమ్‌లో నుంచి ఇద్దరిని తీసేయాలన్నప్పుడు ఇమాన్యువల్‌ని, డెమాన్ని తీసేశారు. తర్వాత నెక్స్ట్ లీడ్‌లో గేమ్‌లో ఉన్న వాళ్ళు భరణి గారు, తనూజ గారు. సో, వాళ్ళిద్దరికీ ఆడియన్స్ ఇంటరాక్షన్ అనేది చెప్పారు. ఇంగా ఆడియన్స్‌లో అయితే భరణి గారికి కాంప్లిమెంట్స్ భరణి గారికి ఇచ్చారు. తనూజ కాంప్లిమెంట్స్ తనూజకి ఇచ్చారు. నాకు తెలిసి ఓట్ అప్పీల్ అయితే ఇక్కడ తనూజకే వచ్చింది అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్‌లో తనూజానే ఉంది. ఈ ఒక అబ్బాయి అయితే మేడం సార్ మేడం అంతే అన్నారు. నిజంగానే తను అసలు ఎలా అంత తను చాలా చేంజ్ చేసుకునింది బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చిన తర్వాత. ఫస్ట్‌లో వచ్చినప్పుడు లైక్ సాఫ్ట్, చాలా చాలా సాఫ్ట్, టూ ఎమోషనల్, టూ సెన్సిటివ్‌గా ఉండేది. ఇప్పుడు ఈ హడల్స్‌నన్నిటిని తట్టుకొనేసి ఒక తనని తన్నే స్ట్రాంగ్‌గా చేసుకునింది. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎంతమంది టార్గెట్ చేసినా దాన్ని నెగెటివ్‌గా తీసుకోకుండా వాళ్ళన్న పాయింట్స్ నుంచి ఓవర్‌కమ్ అవ్వాలని చాలా ట్రై చేసింది. ఇప్పుడు అవుతూనే ఉంది. తనని తను చాలా చేంజ్ చేసుకుంటా వచ్చింది. కోపం, అగ్రెసివ్ అరుస్తుంది అంటే నాకు తెలియక ఒకటి అడుగుతాను. మనం అరచమా చెప్పండి? మనం 100%, 1000% అన్ని సిట్యుయేషన్స్‌లో కూల్‌గా ఈ ఈ ఈ అని నవ్వుతూ ఉంటామా చెప్పండి? ఎప్పుడో ఒకసారి బరస్ట్ అవుతాం కదా! తను కూడా అంతే. బట్ తనకేంటంటే షార్ట్ టెంపర్, తొందరగా రైజ్ అయిపోతుంది. అది కొంచెం చేంజ్ చేసుకుంటే చాలు. అలా ఉంటే బెటరు. ఇంక మన కళ్యాణ్ గురించి ఏం చెప్పాలి చెప్పండి? పాపం తనకి ఈ వీక్ అంతా గేమ్స్ లేదు. ఈ వీక్ అంతా పర్ఫార్మెన్స్ ఏం చూపించట్లేదు. నెక్స్ట్ అది ఓటింగ్‌కి ఏమవుతుందని అదొక పక్క టెన్షన్. ఎందుకంటే నామినేషన్స్‌లో ఉంటే ఓట్ బ్యాంకింగ్ అనేది పెరుగుతుంది. బట్ నామినేషన్స్‌లో లేడు కదా కళ్యాణు. అదొక టెన్షను. ఏమవుతుందో అసలు ఏంటో అర్థం అవ్వట్లేదు. ఎనీహౌ ఒకవేళ విన్నర్ తనూజ అయినా రన్నర్ కళ్యాణ్ అయినా చెప్పచ్చు. బట్ లాస్ట్ 2 వీక్స్‌లో ఎవరికి ఎట్లా ఓట్లొస్తాయో అండ్ లాస్ట్ 1 వీక్‌లో ఎవరికి ఎట్లా ఓట్లొస్తాయో తెలీదు కదా! దాన్ని బట్టి కూడా విన్నర్, రన్నర్ అనేది చేంజ్ అవ్వచ్చు. అండ్ అగైన్ నా ప్రకారం టాప్ 5 లిస్ట్ ఎవరంటే ఫస్ట్ కళ్యాణ్, తనూజ, భరణి గారు, ఇమాన్యువల్ అండ్ డెమాన్ పవన్. వీళ్ళు 5 మందిలో ఉండొచ్చు. అంటే వీళ్ళు 5 మంది టాప్ 5లో ఉంటారు. Again first, second, third, fourth, fifth ఈ ప్లేసెస్ అనేది ఆడియన్స్ ఓటింగ్ ప్రకారమే ఉంటుంది. అండ్ సంజన గారు, ఇమాన్యుయల్ ఎందుకు కనెక్ట్ అయ్యారో ఇప్పుడు బాగా అర్థమవుతుంది కదా! ఎందుకంటే the way of thought అనేది ఇద్దరికీ సిమిలర్‌గా ఉంది. గేమ్‌లో ప్రిడిక్షన్స్ అనేది ఇద్దరు ఒకేలా చేస్తారు. బట్ ఏంటంటే ఒకరి మీద ఒకరికి పై చేయి కావాలన్నట్టు డివైడ్ అయ్యి ఇలా అవుతున్నారు. బట్ ఇద్దరికి సూపర్ మెచ్యూరిటీ ఉంది గేమ్ ప్రకారం. సూపర్ అండర్‌స్టాండ్ అనాలిసిస్ చేసుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్‌ని. ఎవరు ఎట్లా ఆడాలి? ఎలా ఆడతారు? నెక్స్ట్ మూవ్ ఏంటి? నెక్స్ట్ ఇలా ఇమాన్యుయల్ అయితే ఇంగ పర్ఫెక్ట్ లెండి. కరెక్ట్‌గా చేస్తాడు. నువ్వు ఇలా నెక్స్ట్ వాళ్ళు ఇలా ఉంటే మనం ఇలా ఉండాలి. ఇలా ఉంటే గేమ్ నెక్స్ట్ ఇలా ఇలా ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు తనూజ నాకు సపోర్ట్ చేయదు. నేను తనూజకి సపోర్ట్ చేయను. డిమాండ్ నాకు సపోర్ట్ చేస్తాడు. నేను సపోర్ట్ చేయాలి. కళ్యాణ్ మనకే ఫేవర్‌గా ఉంటుంది. అండ్ సో సంజన గారు మీరు కొంచెం కాన్షియస్‌గా ఉండండి అన్నట్టు చాలా చాలా బాగా ప్రిడిక్షన్స్ చేస్తున్నాడు మన Emmanuel. It's too good actually. Perfect gamer Emmanuel. తను ఫస్ట్ నుంచి అలాగే ఉన్నారులెండి. నేను సోలోగా వచ్చాను బిగ్ బాస్ హౌస్‌కి. సోలో విన్నరే ఉంటారు. నేనే విన్నర్ అవ్వాలి. ఇక ఎంటర్‌టైన్ చేసేవాళ్ళు కప్పు కొట్టకూడదా అనేది మైండ్‌లో చాలా బాగా పాతుకుపోయింది. దాని మీదనే వర్క్ చేస్తున్నారు. It's good actually. Audience కూడా అలాగే సపోర్ట్ చేస్తున్నారు. లాస్ట్ సీజన్ అందరిలో ఆ కమెడియన్స్‌కి అంతో ఇంతో నెగెటివ్ ఉండేది. బట్ ఈ సీజన్‌లో ఇమాన్యుయల్‌కి ఎక్కడ అది కనిపించట్లేదు. అండ్ మోర్ ఓవర్ ఎక్కువ పాజిటివ్ ఫీడ్‌బ్యాకే వస్తుంది. ఒక ఫస్ట్ థర్డ్ వీక్, ఫోర్త్ వీక్‌లో అయితే ఇంకా ఇమాన్యుయల్ కోసమే బిగ్ బాస్ చూడాలి అన్నంత సీన్ వచ్చి పీక్ సీన్ అతను క్రియేట్ చేశాడు. It's too good కదా యాక్చువల్లీ.